నమస్కారం, Vedhamudra Numerology కి స్వాగతం. switchwords చాలా బాగా పనిచేస్తున్నాయండి అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అయితే Alphabets కూడా switchwords లాగా యూస్ చేసుకోవచ్చు. అయితే ఎవరైనా అంటే switchwords చెప్తున్నప్పుడు చాలా మంది అడుగుతారు అనమాట. అంటే switchwords రాయాలా అమ్మా అని అడుగుతారు. రాస్తే కూడా చాలా మంచిదే. అయితే ఎక్కువగా చాంట్ చేయమని ఎందుకు చెప్తాను అంటే, వాళ్ళు రాస్తాము రేపు రాస్తాము, ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత రాయాలనిపించదు, ఏదో విసుగొస్తుంది, అలా బ్రేక్ అయిపోతుంది అనమాట. అయితే చాంట్ చేయడం అనుకుంటే ఎవరైనా ఎప్పుడైనా కూర్చొని చాంట్ చేసుకోవచ్చు కాబట్టి ఎక్కువగా చాంట్ చేయమని చెప్తూ ఉంటాను. అయితే ఆ switchwords చాలా పెద్దగా ఉన్నాయి, అసలు మాకు కొన్ని కొన్ని అర్థం కావు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే ఇంగ్లీష్ చదవలేదమ్మా, తెలుగులో చెప్పండి అని కూడా చెప్తూ ఉంటారు. అలా మనం వేదిక్ switchwords కూడా చాలా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే Alphabets కూడా switchwords లాగా ఉపయోగపడతాయి అన్నమాట. అయితే అలా మీరేమైనా ఉపయోగించాలి అని అనుకుంటే గనక మీ పిల్లలు చాలా ఇంపల్సివ్ నేచర్తో, అంటే చిన్న విషయానికి కూడా విసుగు విసుక్కుంటూ ఉంటారు, మన మీద అరుస్తూ ఉంటారు ఏదైనా చెప్తుంటే. మొబైల్ చూడొద్దు అంటే కోపం వచ్చేస్తుంది. పిల్లలకి కోపం తెప్పియాలి అని అంటే వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ తీసుకుంటే యుద్ధం చే చేస్తారు. లేదు అంటే కనుక మొబైల్ చూడొద్దని చెప్తే కోపం వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అలాంటి ఇంపల్సివ్ నేచర్ నుండి మనం కాస్త చెప్తే వినేటట్టుగా, ప్రేమగా మాట్లాడేటట్టుగా చేసుకోవాలి అని అంటే L A L A L A L A L A అని రోజు వాళ్ళ చేత ఒక ఫిఫ్టీ వన్ టైమ్స్ రాయించండి. పక్కన నెంబర్స్ వేయొద్దని చెప్పండి. జస్ట్ ఒక ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ అయిన తర్వాత అలా లెక్క పెట్టుకుంటూ వెళ్ళమని చెప్పండి. ఆ ఎల్ఏ అనే వర్డ్ వాళ్ళలో ఉన్న కోపాన్ని, విసుగుని తగ్గించేస్తుంది, చాలా ప్రేమగా మాట్లాడేటట్టుగా చేస్తుంది అనమాట. అలాగే పిల్లలే కాదు, ఒకవేళ హస్బెండ్ ఏమన్నా, భర్త ఏమన్నా మిమ్మల్ని విసుక్కుంటుంటే గనక, భార్య ఏమైనా విసుక్కుంటుంటే గనక, ఒకవేళ ఇంట్లో ఇన్లాస్కి నేను మీకు పడట్లేదు అంటే గనక, మీరు ఎంత మంచి చేస్తున్నా కూడా అవతల వాళ్ళు అస్సలు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అంటే గనక ఈ ఎల్ఏ అనేది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం నెక్స్ట్ స్విచ్ వర్డ్ గురించి చెప్పుకుందాం. N N switch word, N capital N అనమాట. ఆ క్యాపిటల్ ఎన్ని రాయండి. ఆ ఎన్ స్విచ్ వర్డ్లో మీరు చూస్తే కనుక రెండు వీలు ఉంటాయి, అది చాలా పవర్ఫుల్ అనమాట. అట్లాగే డబ్ల్యూ గురించి కూడా చెప్తాను. ఈ ఎన్ ఈ ఎన్ ఆకారం ఏంటంటే కొత్త కొత్త విషయాలకి రావాలి అని అంటే, కొత్త ఆపర్చునిటీస్ మనకి రావాలి అని అంటే కనుక ఈ ఎన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కోయిన్సిడెంటల్లీ న్యూ అనేది కూడా ఎంతో స్టార్ట్ అవుతుంది.
కాబట్టి ఆ ఎన్ అనేది ఆ న్యూ ఆపర్చునిటీస్కి మనకి హెల్ప్ అవ్వాలి కాబట్టి అది మనం యూస్ చేసుకోవచ్చు. ఆ ఎన్ అనే స్విచ్ వర్డ్ రాయండి. ఎవరైతే పెళ్లి కోసం చూస్తున్నారో, సంబంధాలు వెతుకుతున్నారో, అలాగే మీకు మంచి ఆపర్చునిటీస్ రావాలనుకుంటుంటే ప్రత్యేకంగా ఇది మ్యారేజ్ కోసం మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మా అబ్బాయి ఏ పూజ చెప్పినా చేయడండి, మా అమ్మాయి అసలు నమ్మదండి, ఇలాంటి జస్ట్ ఎన్ అని రాయమ్మా నీకు సంబంధం కుదురుతుంది, ఎన్ అని రాయరా నీకు సంబంధం కుదురుతుంది అని చెప్పి వాళ్ళ చేత ఎన్ అనే switch letter fifty one times రాయించండి, చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఇంకా మనం చూసుకుంటూ వెళ్తే గనక ఎస్ అనే స్విచ్ వర్డ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అది దేనికి పనిచేస్తుందో ఒకసారి చెప్తాను. ఎస్ అనే లెటర్ ఏంటంటే సక్సెస్ని ఇస్తుంది అనమాట. ఎస్ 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 అని రాసుకుంటూ వెళ్తే సక్సెస్ ఇస్తుంది. ఫిఫ్టీ వన్ టైమ్స్ చేయండి. అలాగే వి అనే ఆల్ఫాబెట్ మీకు కొత్త ఐడియాస్ని తీసుకొని వస్తుంది అనమాట. ఈ పని ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు అసలు ఎట్లా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా అర్థం కావట్లేదు, అంత చిక్కుముడిగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాం కొన్ని కొన్ని. అలాంటి పరిస్థితుల్లో, విషమ పరిస్థితుల్లో వి మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. వి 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 అని రాస్తే to get more new ideas అన్నమాట. ఆ వి వి అని చెప్తూ రాసుకుంటూ వెళ్ళండి. అయితే ఇంకొకటి ఏంటి ఇక్కడ అంటే, మీరు ఎవరితోనా మోసపోవద్దు అనుకుంటే గనక, గతంలో చాలా మోసపోయాము, ఈసారి అసలు మోసపోవడానికి వీల్లేదు అంటే గనక డి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే డిని మీరు ఎట్లా రాయాలి ఇక్కడ అంటే గనక, సిని ముందు రాసి తర్వాత దాన్ని క్లోజ్ చేయాలన్నమాట. క్యాపిటల్ డి తెలిసిందే కదా, మనం ఇలా రాసి ఇలా క్లోజ్ చేస్తాం. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి, చీటింగ్ అవ్వద్దు మీతో అంటే గనక సిని ఇట్లా ఉల్టాగా రాసి ఇట్లా స్ట్రైట్ లైన్ పెట్టుకోండి, అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అస్సలు మీరు మోసపోకుండా ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతుంది ఈ డి ఆల్ఫాబెట్. అట్లాగే నెక్స్ట్ ఆల్ఫాబెట్ అన్నాను వినోద్, నెక్స్ట్ ఆల్ఫాబెట్ కాదు. ఇప్పుడు డీని మనం ఇట్లా సి పెట్టి ఇలా రాయమని చెప్పాం కదా, ఒకవేళ డీని మీరు నార్మల్గా రాసారనుకోండి, అదేమిస్తుంది అని అంటే అవతల వాళ్ళకిను మీకు సఖ్యతను ఏర్పరుస్తుంది అనమాట. అంటే భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, ఇద్దరు పార్ట్నర్స్ మధ్యలో, బిజినెస్ పార్ట్నర్స్ మధ్యలో కానివ్వండి, సఖ్యతని ఏర్పాటు చేస్తుంది రెగ్యులర్గా మనం రాసే డి. సో Alphabets కూడా switchwords లాగా ఉపయోగపడతాయి. మనం ఒకటే ఏంటంటే దీంట్లో నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. ఈ వీడియోలో మీకు నేను ఎల్ గురించి, ఎల్ఏ గురించి చెప్పాను, అలాగే ఎన్ గురించి చెప్పాను, ఎస్ గురించి చెప్పాను, వి గురించి చెప్పాను, డి గురించి చెప్పాను. అలాగే ప్రతి ఆల్ఫాబెట్కి కూడా ఒక ఒక్కొక్క ఆల్ఫాబెట్కి ఒక్కొక్క స్విచ్ వర్డ్తో మనం అనుసంధానం చేసుకోవచ్చు. అయితే మీరు ఇది కంపల్సరీగా రాయాలా అని అనుకుంటే గనక కంపల్సరీగా రాయాలి అనే చెప్తాను. లేదు అంటే గనక మీరు ఏం చేస్తారు అని అంటే, పిల్లల వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఎవరైతే చాలా విసుగ్గా ఉంటున్నారు, మీ మాట అసలు వినట్లేదు, మన మాట అసలు పట్టించుకోవట్లేదు అని అనుకున్నప్పుడు ఎల్ఏ అని రాసేసి ఒక పేపర్ మీద పిల్లో కింద పెట్టేసేయండి. లేదు వాటర్ బాటిల్ మీద ఎల్ఏ అని రాయండి. లేకపోతే మీరు వండుతూ ఉన్నప్పుడు ఎల్ఏ ఎల్ఏ అని అనుకుంటూ ఉండండి. ఆ ఆల్ఫాబెట్ యొక్క ఆహ్, ఏదైతే ఉంటుందో ఫ్రీక్వెన్సీ ఉంటుందో, వైబ్రేషన్ ఉంటుందో చక్కగా మీకు అనుసంధానం అయి అవుతుందన్నమాట. అప్పుడు అలా చేయండి. ఒకవేళ మీరు మ్యారేజ్ కోసం చూస్తున్నారు అంటే గనక మనం జనరల్‌గా ఆహ్, మ్యారేజ్ కోసం ఫోటోస్ అవి దిగుతాం కదా! ఇప్పుడంటే ఆన్‌లైన్‌లో పంపించేస్తున్నాము. అయితే ఆ ఫో ఆ ఫోటో వెనకాల ఎన్ అని రాయండి. తప్పకుండా మంచి మ్యాచ్ సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫోటోస్ లేవండి అంటే ఒకటి ప్రింట్ తీసుకోండి. మీరు ఏ ఫోటో అయితే వాట్సాప్‌లో పంపిస్తున్నారో ఆ రెండు, మూడు ఫోటోలు ప్రింట్ తీసుకొని దాని వెనకాల ఎన్ అని రాసి పెట్టండి. తప్పకుండా మంచి మ్యారేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదన్నా మీరు ఆహ్, మీ పర్స్‌లో డి ఒకసారి ఇట్లా డి రాసి ఇట్లా పెట్టుకోండి. అలానే ఒకసారి నార్మల్‌గా డి క్యాపిటల్ డి రాసి కూడా పెట్టుకోండి. ఆహ్, ఎలా రాయమన్నానంటే సి ఇలా రాసి ఒక లైన్ గీయమంటున్నాను కదా! అలా రాయండి. ప్లస్ ఇలా కూడా రాసి పెట్టుకోండి. మీరు చెప్తున్న మాట ఏదైనా గానీ ఆఫీస్‌లో అర్థం చేసుకోవట్లేదు అనుకున్న వాళ్ళు అర్థం చేసుకోవడము, అంటే ఇక్కడ కొలీగ్స్ మధ్యలో కూడా సఖ్యత ఏర్పడుతుంది ఒకటిను. అట్లాగే మిమ్మల్ని మోసం చేయకుండా కూడా మీరు కాపాడబడతారు అని చెప్పుకోవచ్చనమాట. ఇట్లా మనం Alphabets కావాలి అనుకున్నప్పుడు, అలాగే మీరు ఆహ్, పర్స్‌లో కూడా ఒక చిన్న పేపర్ మీద రాసుకొని మీ వాలెట్‌లో కూడా తప్పకుండా పెట్టుకోవచ్చు. మీ హ్యాండ్ బ్యాగ్‌లో కూడా తప్పకుండా పెట్టుకోవచ్చు. Or else if if you are carrying any hand kerchief ఏదైనా మీరు హ్యాండ్ కర్చీఫ్ గనుక మీరు క్యారీ చేసుకుంటే గనక ఆ హ్యాండ్ కర్చీఫ్ మీద కూడా ఎల్ఏ అని రాసుకోవచ్చు. అలాగే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. లెఫ్ట్ హ్యాండ్ మీద ఏ కూడా రాసుకోవచ్చు. రైట్ హ్యాండ్ ఒకవేళ మీరు లెఫ్ట్ హ్యాండ్‌తో రాస్తే గనక రైట్ హ్యాండ్ మీద రాసుకోండి. ఒకటే ఏంటంటే ఆ వైబ్రేషన్ అనేది మనకు అందుతుంది. దానివల్ల మనకి పని జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్పి నమ్మకంతో రాసుకోండి. అయితే ఇదెవరు ఇ- ఇ- ఇలా తీసేసి పారేస్తున్నారు ఇదేంటి అని అనుకుంటే మాత్రం alphabets are ruled by the planets అని చెప్పండి వాళ్ళకి. ప్రతి ఆల్ఫాబెట్ ఒక ప్లానెట్‌తో రూల్ చేయబడుతుంది. ఆహ్, దానికి సంబంధించిన ఆహ్, మనకి పాజిటివ్ ఎనర్జీని తప్పకుండా ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు ఆహ్, ఎటువంటి పరిస్థితుల్లోని ఇక్కడ చూసుకుంటే గనక ఆల్ఫాబెట్ నెంబర్స్ కూడా మనం చూసుకుంటే L and A, L is three, A is one అంటే ఫోర్ అన్నమాట. ఫోర్ అంటే ఏంటి? రాహు వల్ల చాలా మనిషి కోపంగా కానీ, అగమ్యగోచరంగా కానివ్వండి, అసలు ఏం మాట్లాడుతున్నాడో, ఏ డెసిషన్స్ తీసుకుంటున్నాడో తెలియకుండా ఉండడం అనేది జరుగుతుంది. ఆ, వ్యస్ దుర్వ్యసనాలకి అలవాటు పడడం ఇవన్నీ జరుగుతుంది కదా. సో అలా మనల్ని కాపాడుతుంది ఆ పాజిటివ్ వైబ్రేషన్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే మీరు వి అండ్ వి తీసుకుంటే గనక ఆ, మీకు సక్సెస్ నెంబర్ సిక్స్ అనమాట. అట్లాగే ఎస్ తీసుకుంటే గనక త్రీ అంటే సక్సెస్ ఇవ్వడానికి, న్యూ ఐడియాస్ కోసం చెప్పాను నేను. న్యూ ఐడియాస్ కోసం మనం వీని యూజ్ చేసుకుంటాం. సో అది సిక్స్ అనమాట. అంటే శుక్రుడు, వీనస్ గివ్స్ న్యూ ఐడియాస్ మనకి ఇస్తూ ఉంటారు. ఇట్లా మనం చూసుకుంటే గనక particular alphabet, every alphabet is ruled by ప్లా ప్లానెట్ అనమాట. కాబట్టి అలా మనకి వైబ్రేషన్ అనేది అందుతుంది. చాలా ఈజీగా వర్క్ అయిపోవడానికి, అంటే చాలా సమస్యల్లో కూరుకొని పోయి ఉన్నాము, ఈ సమస్యల నుంచి మమ్మల్ని బయటపడేయాలి అని గనక మీరు అనుకుంటుంటే కనుక ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. తప్పకుండా మీకోసం ఇలాంటి రెమెడీస్ అన్ని కూడా నేను సెర్చ్ చేస్తూ ఉంటాను. మీ sravanthi.